హాయ్ అందరికీ, welcome to GiriJyothi kitchen. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ పర్వాల్ కర్రీని ఎట్లా చేయాలో ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. వీటిని మన తెలుగు స్టేట్లలో పెద్ద దొండకాయలు అని అంటారు. నార్త్ ఇండియన్స్ రాజస్థాన్, గుజరాత్, బీహార్ వైపు వీటిని పర్వాల్స్ అని అంటారు. ఇవి హెల్త్కి చాలా మంచివి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి సేమ్ గుత్తొంకాయలాగానే కట్ చేసుకోవాలి, కానీ రెండు వైపులా కట్ చేసుకోవాలి ఇవి. ఎందుకంటే దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందని రెండు వైపులా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మసాలా కోసం పల్లీలను వేయించి పక్కన పెట్టుకోండి. మసాలా పౌడర్ కోసం 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సాజీరా, చెక్క, 3 ఇలాచీలు, 4-5 మిరియాలు వేసి వీటిని మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి పౌడర్ చేసుకొని. ఇప్పుడు ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్ను లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో టమాటాలు కూడా వేసి ఫ్రై చేసుకొని వీటి చల్లారిన తర్వాత పల్లీలు, ఆనియన్, టమాటా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలో 3 to 4 table spoon oil తీసుకొని ఈ పర్వాల్స్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాటర్ ఎక్కువ ఉండడం వల్ల తొందరగా పైన మాడిపోతాయి, లోపల వాటర్ వాటర్ ఉండిపోతాయి. అందుకనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని తీసి పక్కకు పెట్టుకోండి. అదే ఆయిల్లో ఒక చిన్న ఆనియన్ కూడా వేసి ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 పచ్చిమిర్చిని హాఫ్ హాఫ్ కట్ చేసుకొని వేసుకొని ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా తయారు చేసుకున్న గరం మసాలా పౌడరు, మిక్సీ పట్టుకున్న టమాటా, ఆనియన్, పల్లీల పేస్ట్ కూడా వేసి ఇది బాగా ఫ్రై అయ్యేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని మగ్గనీయాలి. ఇది బాగా మగ్గింది కదా, ఇప్పుడు ఇందులో ఫస్ట్ ఫ్రై చేసుకున్న ఈ పర్వాల్స్ కూడా వేసి కొద్దిసేపు వీటిని కలిపి మసాలా పర్వాల్స్ పట్టేంత వరకు కలిపి దీంట్లో టేస్ట్కి తగ్గట్టు మరి కొంచెం సాల్ట్ వేసుకొని దీన్ని మళ్ళొకసారి కలిపి ఇప్పుడు మనకు కావాల్సినన్ని గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకొని దీన్ని ఒక 10 నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవాలి. ఈ పర్వాల్స్ని మనం ఫస్టే ఫ్రై చేసుకున్నాం ఆయిల్లో కాబట్టి ఇవి కర్రీలో తొందరనే ఉడికిపోతాయి, మసాలా కూడా తొందరనే పడుతుంది. దీంట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆపేయాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పర్వాల్ కర్రీ అయితే రెడీ అయింది. ఈ పర్వాల్ కర్రీని ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు చేసి పెట్టండి, టేస్ట్ మాత్రం అస్సలు మర్చిపోరు, అంత బాగుంటుంది. ఇది వైట్ రైస్తోనైనా, బగార్ రైస్తోనైనా, చపాతి, జొన్న రొట్టె, పూరిలోకి దేంట్లోకి తిన్న టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.